ఇప్పుడు వచ్చాం. కిందటిసారి వచ్చినప్పుడు ఇక్కడ గుగ్గులం తీసుకున్నాం, ఇంట్లో అందరికి నచ్చింది.
కాదు ముందనే ఎంతమంది ఉన్నారు ఆ బస్సులో, ఎంతమంది ఉన్నారు చూడు. వైఎస్ఆర్టీసీలో
బాబోయ్, ట్రాన్స్పోర్ట్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా కష్టం ఇక్కడ. ఆ బస్సులో చూస్తుంది నన్ను. సో ఇక్కడ గుగ్గులం తీసుకున్నాం లాస్ట్ టైం, ఇంటి దగ్గర అందరికి నచ్చింది. సో మళ్ళీ తీసుకుందాం అని వచ్చాం. ఇది కోరాపుట్ బస్ స్టాప్. స్వచ్ఛ భారత్. ఎక్కడికి వెళ్ళినా చూడండి మొత్తం తొక్కులు చెత్తల్లా తయారైంది. మార్కెట్ బాగుంటుంది ఇక్కడ. కొంచెం ఆలస్యం అయ్యాం, కిందటిసారి కొద్దిగా ముందుగా వచ్చాం. ఈ సరౌండింగ్లో గుగ్గులం తీసుకుని వస్తారు. నేను జగదల్పూర్లో తీసుకున్నాను ఇంతకు ముందు, లాస్ట్ టైం అయితే ఇక్కడ తీసుకున్నాం. గుగ్గులం కోసమని వచ్చి ఆగాం ఇక్కడ. సో సరదాగా ఒకసారి మార్కెట్ చూపిద్దామని. ఆలస్యంగా తెలివితేటలు వస్తాయి. ఈ సరౌండింగ్ అంతా చాలా. ఇగో గుగ్గులం చూడు. ఏది బంగాళదుంపలే?
పైన ఉన్నది
ఏది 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 అది మారేడుకాయ, మారేడు మారేడుకాయ
పిల్ల పిల్లవా బేల్.
బిల్లవ అదే
ఇదేంద్రా
గుగ్గులం. ఇగోండి ఇలా చక్కగా పెట్టి అమ్ముతారు. ఎక్కడ తీసుకుంటాం మనం?
నీ ఇష్టం, నాకు తెలియదు అది.
ఎక్కడికక్కడ కొనేద్దాం పదా, వీళ్ళతో మాట్లాడదాం.
వద్దు, నేను చిన్న పొడ తీసుకొని వస్తాను పద.
ఏంటి తీసుకుంటాం?
చిన్న పొడ అక్కడ మీకు చిన్న పొడ దాని తర్వాత అలా మాట్లాడి చూసుకుంటూ వద్దు. కానీ ఇంకేమన్నా పచ్చి పసుపు చూపించు.
పచ్చి పసుపు కూడా అమ్ముతా ఉన్నారు ఇక్కడ. గుమ్మడికాయ.
సోడా తాగుదామా ఒకటి?
ఏ నేనేం తాగను బాబు.
నేను తాగుతాను ఒకటి. నేను తాగుతాను.
మా
ఇది ఆయన కొట్టి నాకు చూపించకూడదు. అది ట్రెడిషన్ సోడా, అది Tradition soda.
పద పద పద. ఇక్కడ ఫేమస్ సోడా అంట. సో తాగదాం, టేస్ట్ చేద్దాం అంటున్నాడు మన సుధీర్ గారు.
సరే ఆయన పెడుతున్నారు ఇప్పుడే, పైకి తీసుకొని వచ్చి స్టార్ట్ చేద్దాం అన్న. ఒక ఫైవ్ మినిట్స్ పట్టిద్దా? ఫైవ్ పాంచ్ మినిట్ టైం లేగా
సో సోడా చెయ్యి అవి మిల్ జాయేగా బాబు. ఎన్ని చెప్పారు? ఆమె కూడా చెప్దాం, ఆమె కూడా తాగుతారు కదా.
తర్వాత తాగిద్దాం. లేదా బాగుంటే నేను చెప్తాను.
ఓకే,
నేను పట్టుకున్నానా?
ఎందుకు ఆవిడ తిన్నకొచ్చి మనం?
వస్తాను.
నేను వెళ్తాను ఆగైతే.
నువ్వు ఆగు, నేను
కాదు నువ్వు తాగు సోడా, మళ్ళీ ఇది పోతుంది, గ్యాస్ పోతుంది కదా.
వా.
ଫୋନ ପେଟା ନାହିଁ ମ୍ୟାଡ଼ାମ ମୋର।
ఆ. తుమ్మిక కాయలు చక్కగా బుట్టలో పెట్టి అమ్ముతున్నారు. ఏ కిత్నాకా
వెంకన్న ఇది తీసుకో, నల్ల జీడిపళ్ళు.
ఏవి?
ఇయే నల్ల జీడిపళ్ళు
నల్ల జీడిపళ్ళు కాదు, మనం ఇందాక తిన్నాం కదా అయ్యి.
మనం తిన్నాం అయ్యా. ఓకే, నల్ల జీడిపళ్ళు కూడా ఉంటాయి అమ్మితే వీళ్ళు.
ఓ ఇరవై రూపాయలకు ఒక కట్ట.
అది చిన్న డబ్బాలు ఇవి.
అడగదాం
అది తీసుకో. ఇది ఇవ్వండి ఒకసారి, అది నేను చూస్తాను.
బాబు. ఇదే ఆకండి డోను
ఇదేనా ఇది తెలీదా?
మోదుగాక
ఒక్కొక్కటి పది రూపాయలా?
ఇరవై రూపాయలు ఒకటే.
అమ్మా అమ్మా ఇరవై ఇచ్చే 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 ఇచ్చేసారా?
ఏ ఇచ్చేసారు, ఇచ్చారు ఇచ్చారు, తీసుకో పర్లేదు.
సర్లే, పర్లేదా? ఇవేంటి అమ్మా?
మినప వడియాలు చేసి చక్కగా ఇలా అమ్ముతున్నారు.
వెళ్ళిపోతాను.
ఇవి చూడండి ఎదురు చూస్తా ఉన్నాయి.
ఈ కొర్రల రేటు తక్కువే ఇక్కడ సిరిధాన్యాలు.
కొర్రలు. కొర్రలు ఇక్కడ వీళ్ళు పండి చిన్న పొడ అంట, చిన్న పొడ ఒడిస్సా ఫేమస్.
చిన్న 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 పొడ.
ఎక్కడ ఎప్పుడు వచ్చినా ఈయన ఇక్కడ కొంత తీసుకుని తీసుకుని వెళ్తాడు మమ్మల్ని.
ఏదైనా ఏదైనా ఫేమస్ ఇక్కడ ఒరిస్సా ఒరిస్సా ఫేమస్.
ఎక్కడికి వెళ్ళినా మా సుధీర్కి ఏది ఫేమస్, ఏం తింటే బాగుంటుందో, ఏం తాగితే బాగుంటుందో అన్నీ తెలుసు. బయటగా అన్ని టేస్టులు చూస్తారు. మనం అలా కాదు, బయటకు వెళ్తే తెలుసుకుంటాం అంతే, తిని చూడం.
ఏం కదా, అందుకని మీరు ఫిట్గా ఉన్నారు.
మనకి ఇంట్లో ఫుడ్ అంటే ఓ కొంచెం కొంచెం లాగించేస్తాం, బయటకు వస్తే అసలు లేదు. No don't touch.
ఏం లేడు.
మేము దగ్గరగా వచ్చాం చాలా ఆత్రంగా, కాకపోతే అమ్మడానికి ఎవరు లేరు. So program cancel. తీయండి అమ్మా. అమ్మో
రెండు సార్లు వేయకూడదు, మూడు సార్లు వేయమని చెప్తున్నారు. రెండు సార్లు
ఆ,
రాము తెలుగు వస్తున్నాం తెలుగు
మనం మన
వైజాగ్ ఎక్కడ మంది?
మనం వేస్తే వేయిస్తే మనం వేసుకోవాలమ్మా. మనం కొలిచేటప్పుడు మనం కొలుచుకుంటే మంచిది అంటారా?
అది గుగ్గులు, అది గుగ్గునా, ఇది సాంబ్రాణి.
ఇది సాంబ్రాణి ఒకటంట, గుగ్గిలం ఒకటంట. మొత్తానికి మాకు అమ్మ దొరికారు, బాగా సాయం చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి. వంద రూపాయలకి ఒక డొక్కు నేనైతే కొన్నది, పెద్ద డొక్కు. చిన్నవి అయితే యాభై అంట, ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. ఇదేంటమ్మా ఇది పసుపా? పచ్చి పసుపు.
వీళ్ళ దగ్గర కొంటే మనం వేస్తాం. సంవత్సరాలు కొనుక్కుంటే కేజీ ముప్పై రూపాయలు, నలభై రూపాయలు కేజీ.
ఓహో,
కాశీపట్నం సంత మీకు తెలిసిన మనకి ఎస్కోట దగ్గరలో ఉంది కాశీపట్నం, మాది ఎస్కోట.
కాశీపట్నం తెలుసమ్మా. మీరెక్కడమ్మా? ఎస్కోట్ నుంచి ఇక్కడికి. ఠీకే బాయ్ సాబ్. మన తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సాయాలు చేయడానికి రెడీగా ఉంటారు. పాపం అక్కడ కనిపించిన అమ్మ ఆవిడ పని వదులుకొని మరి మేము తడబడుతున్నాము, మాకు భాష రావట్లేదని సాయం చేశారు. సో మొత్తానికి గుగ్గిలం కొనేసా, ఇంకెక్కడి నుంచి ప్యాకప్. ఇది కోరాపుట్ మార్కెట్లో.